Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. SRIRAMA KATHANU VINARAYYA కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలో విశేషాల్ని మనకందించేందుకు గాను మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీశ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని.
రామాయణంలో ఒక్కొక్క ఘట్టాన్ని చాలా చక్కగా వర్ణిస్తూ మా అందరికీ తెలియజేస్తూ ఉన్నందుకు చాలా చాలా సంతోషం అండి. అయితే యుద్ధ యుద్ధం దగ్గరికి రావడం జరుగుతుంది. ఆ యుద్ధం దగ్గర వాలి ప్రాణాలు కోల్పోతారు. ఆ సమయంలో మనం రామాయణంలో తారా విలాపం అనేటువంటి మాటను వినటం జరుగుతుంది. దీని వెనుకున్నటువంటి అంతరార్థం ఏంటి? తార స్పందన ఆ సమయంలో ఏంటి?
ఎప్పుడైతే వాలి సుగ్రీవుల యుద్ధం జరుగుతుందోనండి, రాముడు మనకంతా తెలిసింది, బాణం వేస్తాడు, వాలి యుద్ధభూమిలో పడిపోతాడు. ఎప్పుడైతే వాలి యుద్ధభూమిలో పడిపోయేటప్పటికీ వానరులందరూ భయపట్టి వెనక్కి పరిగెత్తుతారు. రాజభవనంలోకి వెళ్ళి తారతో ఒక మాట అంటారు, అమ్మా యుద్ధంలో వాలి ప్రాణాలు కోల్పోతున్నాడు, ఇంకా నువ్వు కూడా అంగదుడిని తీసుకొని ఎక్కడైనా పారిపో, ఎందుకంటే ఇప్పటి వరకు మనము సుగ్రీవుడిని ఎన్నో కష్టాలు పెట్టాం, ఇప్పుడు సుగ్రీవుడు పగ సాధిస్తాడేమో అని చెప్పి అనేటప్పటికీ మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నామండి, తార చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది. తాను ఇంతకుముందు కూడా వాలితో ఎన్నోసార్లు అంటుంది, వద్దండి మీరు తమ్ముడితో కలిసి ఉండండి, మనకున్నది ఒకడే ఒక మీకు తమ్ముడు, అతని ప్రాణం మీ కొరకు ప్రాణాలు ఇచ్చే వ్యక్తి, అతను తప్పేం లేదు అని ఎంత చెప్పినా మూర్ఖత్వంతో వాలి వినడు గనుక, అంతేకాకుండా రాముడితోటి సహోద్య చేసుకోమని కూడా అంటుంది. సుగ్రీవుడితో సహోద్య చేసుకో, అతన్ని యువరాజు చేసేస్తే మీకు ఇబ్బంది ఉండదు, ఎవరో నేను విన్నాను అయోధ్య నుంచి వచ్చారంట, మీ తమ్ముడు కూడా మహా తెలివిమంతుడు, అందరితో స్నేహం చేయడు, రాముడితో స్నేహం చేశాడంటే ఏదో కీడు అని నేను అనుకుంటున్నాను అని ఎంత చెప్పినా వినకుండా యుద్ధంలోకి వెళ్తాడు. సుగ్రీవుడిని తను ఎంతో అహంకారం, నాకు బలం ఉంది, నన్ను ఎవరు ఏం చేస్తారు అన్న భావనతోటి వెళ్ళేటప్పటికీ ఎప్పుడైతే యుద్ధభూమిలో రాముడి యొక్క బాణం తగిలి పడిపోయేటప్పటికీ ఈ వా ఈ వానరులందరూ వెళ్ళి తారకి ఈ విధంగా చెప్తే తార ఏమాత్రం కూడా తారకు అర్థమైపోతుంది ఈ ధర్మయుద్ధము, ఇందులో వాలి ఓడిపోతాడని కూడా తనకు తెలుసు. అయితే తను దుఃఖపడుతూ కూడా ఒక మాట ఏమంటుందంటే, అసలు మీరెందుకు ఇంతమంది భయపట్టి పిరికి వాళ్ళలాగా పారిపోతున్నారు, మీకేమైనా రాజ్యాలు ఉన్నాయా? ఇప్పుడు సుగ్రీవుడు రాజ్యం తీసుకునేది వాలిస్ రాజ్యమే, మీ రాజ్యం కాదు కదా, మీరు పారిపోకండి అని చెప్పి తాను ఏడుస్తూ అంగదుడిని తీసుకొని తాను యుద్ధభూమిలోకి వస్తుందన్నమాట. ఆ యుద్ధభూమిలోకి వచ్చేటప్పుడు కూడా మనకు అక్కడ వాళ్ళతోటి ఏం చెప్తుందంటే, మీరు ఏం కించెత్తు అధైర్యపడకండి, మిమ్మల్ని ఏమి చేయడు. సుగ్రీవుడు కూడా ధర్మమూర్తే, రామచంద్రమూర్తి కూడా ధర్మమూర్తే. సుగ్రీవుడికి వాలికి మాత్రమే శత్రుత్వం ఉండే కనుక వాలిని మాత్రమే చంపగా చంపేశారు, మిమ్మల్ని ఎవరిని చంపరండి అని చెప్పి తను ఎంతో మెచ్యూర్డ్గా వీళ్ళు పారిపోమంటే కూడా అడవిలోకి పారిపోను నేను. అసలు నాకు తను ఏమంటుందంటే, నా భర్తే పోయిన తర్వాత ఇంకా నా ప్రాణం ఉండి ఎంత లేకపోవడం ఎంత అంటే, వాళ్ళు ఏం చెప్తారంటే, అమ్మ అమ్మ అంగదుడు ఉన్నాడు కదా, నీ కొడుకు నువ్వు రక్షించుకో అంటది. అయితే అక్కడ ఏమంటే పతిధర్మం అన్న భావన మన లోపల పురాణ కాలంలో స్త్రీలకు ఉండేది కనుక తను ఏమంటుందంటే, ఈరోజు నాకు నా భర్తే లేడు, నాకు ఈ రాజ్యం ఉన్నా ఒకటే, రాజ్యం లేకున్నా ఒకటే, నా ప్రాణం పోయినా పర్వాలేదు, చంపేస్తే రాముడు చంపుతాడేమో, చంపనీయండి, దాని గురించి నేను అంత చింతపడాల్సిన అవసరం లేదు, నేను ఎక్కడో పారిపోయి అడవులలో దాచుకోవాల్సిన అవసరం లేదని చెప్పి అంత మెచ్యూర్డ్గా చెప్తూ అంగదుడిని తీసుకొని తాను యుద్ధభూమిలోకి వెళ్తుందన్నమాట.
ఓహో. మరి ఆ సమయంలో అంటే వాలి ప్రాణాలు కోల్పోయే ముందర ఏం చేశారండి అసలు?
ఎప్పుడైతే ఈ యుద్ధభూమిలోకి వచ్చేటప్పటికి తార వాలిని చూస్తుంది. అక్కడ యుద్ధభూమిలో పడిపోయి ఉంటాడు, కొనా ఊపిరితోటి ఉంటాడు. తాను దగ్గర పోయి ఎంత ఏడుస్తుందంటే, స్వామి ఎందు గురించి నా నుంచి ఏమైనా తప్పయిందా, నువ్వు ఇలా నీ ప్రాణం పోతుంది, నన్ను వదిలేసి నువ్వు పైలోకాలకు వెళ్ళిపోతున్నావు, అంతేకాకుండా నీకు అక్కడ స్వర్గంలో ఏదైనా పెద్ద రాజ రాజభవనం కట్టుకున్నావా, లేకుంటే అప్సరస స్త్రీలు నీ కొరకు ఎదురు చూస్తున్నారా, నా లోపల ఏం లోపం ఉందని చెప్పేసి నువ్వు వెళ్ళిపోతున్నావు స్వామి, నువ్వు లేకుంటే నేను ఎలా బ్రతకగలుగుతాను, ఒకసారి ఆలోచించు అని చెప్పి అక్కడ కూడా ఏమంటుందంటే, అక్కడ ఇప్పుడు రాముడు చంపాడు, రాముడు అనొచ్చు, ఏమయ్యా నువ్వు నా భర్తను చంపావు, అందరు అంటారు చెట్టు చాటుగా నుంచి చంపావు అనొచ్చు, లేదా సుగ్రీవుడు అనొచ్చు, నువ్వు అన్న కొరకు ఎవరితోటో స్నేహం చేసి అన్నం చంపించావని. కానీ అప్పుడు కూడా అంటది, నీకు ఎన్నోసార్లు నేను చెప్పాను స్వామి, మీరు సుగ్రీవుని చేరదీసుకోండి, వాడు ఉన్నాడు ఒక్క తమ్ముడు నీకు, అతన్ని యువరాజు చేయమన్నాను, అంగదుడికి ఈరోజు తండ్రి లేని సమయం వచ్చేది కాదు, అంతేకాకుండా నీకు చెప్పాను కూడా, ధర్మమూర్తులంట వారు ఎవరో నాకు తెలియదు, అందరు చెప్పుకుంటూనే విన్నాను, అయోధ్య నుంచి వచ్చారంట, తండ్రి మాట నిలబెట్టడానికే రాజ్యాన్ని తృణీకరంగా వదిలేసి వచ్చిన రామచంద్రమూర్తితో స్నేహం చేసుకోమన్నాను, అలా చేసుకోకుండా నువ్వు ఇలా ఇలా పడిపోయినావు, పడిపోవడం వల్ల ఇప్పుడు ఏమొచ్చింది నీకు, నీ అహంకారమే నీకు చావు కారణమైంది, ఇక్కడ నిన్ను రాముడు చంపలేదు, సుగ్రీవుడు చంపలేదు, ఒక్క మాట నువ్వు ఎవ్వరి మాట వినలేదు, నీ మాటనే నువ్వు విన్నావు, నీకున్న అహంకారంతో నువ్వు ఈరోజు ఈ యుద్ధ భూమిలో ఇలా పడిపోయినావు, ఇప్పుడు నువ్వు లేకపోతే నేనే ఇలా ఉండాలి అని చెప్పేమంటుందంటే, తాను ఇంకా తను లేకుంటే నేనెందుకుంటాను, తనతో పాటు నన్ను కూడా అంతిమ సంస్కారంలో నన్ను కూడా అక్కడ కూర్చోబెట్టండి, తనతో పాటు నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. అంటూ ఇంకేమంటుంది అంటే, తను రాముడి దిక్కు చూసుకుంటూ తను ఏమంటదంటే, స్వామి, మీ భార్య లేకుంటే మీరెంత దిగులు పడుతున్నారో, మరి నా భర్త లేకుంటే నేనెంత దిగులుగా ఉండాలి, ఎన్ని సంవత్సరాలు నా భర్త లేకుంటే నేను గడవాలి, ఇప్పుడు ఈ రోజు కాకుంటే రేపు నీకు స్నేహితుడు సుగ్రీవుడు ఉన్నాడు కనుక ఆ యొక్క రాక్షసుడి ఆచూకీ తెలుస్తుంది, నువ్వు సీతమ్మ వారిని పొందుతావు, నేను ఇంకా నా భర్తను పొందగలుగుతానా, పొందే అవకాశం లేదు కదా, మరి నా గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించాల్సింది కదా అని ఒక మాట రాముడిని అడుగుతుంది. అంటూ సుగ్రీవుడితో ఏమంటుందంటే, సుగ్రీవ నువ్వు ఉత్తముడవైన వాడివి నాకు తెలుసు. ఎందుకంటే సుగ్రీవుడు వాలి తమ్ముడు కనుక తనకు తెలియకపోవడం అంటూ లేదు. అంతేకాకుండా ఆ మధ్యన వాలి లేడనుకొని సుగ్రీవుడిని తను వివాహం చేసుకుంది కనుక తనకు ఇతని గురించి అన్నీ తెలుసు కనుక తను అంటుంది, ఇప్పుడు ఇంకా నీకు రాజ్యం వచ్చింది, నీ భార్య రుమా వచ్చింది, మీరు మంచిగా అనుభవించండి, ఇప్పుడు నాకు భర్త లేకుండా అయిపోయాడు అని దుఃఖంతో అంటుంది. కానీ తాను కోపంతో శాపం పెట్టినట్టుగా మాట్లాడదు. అయితే అప్పుడు రాముడు ఒక మాట అంటాడు, తారతో మాట్లాడతాడు. మళ్ళీ మనకు యుద్ధకాండలో రావణాసురుడు చనిపోయినప్పుడు మండోదరితో మాట్లాడాడు, కానీ ఇక్కడ మాట్లాడతాడు తారతోటి. తారతోటి ఏమంటాడంటే, అధర్మం ఉన్న దగ్గర ధర్మం ఎట్లా విజయం, అధర్మం ఉన్న దగ్గర అధర్మం విజయం ఎట్లా సాధి విజయం సాధిస్తుందని అనుకుంటావు, తాను చేసిన పొరపాటు ఎంతో నీకు తెలుసు కదా, తాను తెలియకుండా చేసింది కాదు, తెలిసే అహంకారంతో చేశాడు, ఎవరి మాట వినలేదు, సుగ్రీవుడు రాజ్యం కావాలని అనలేదు, మీ యొక్క సాంప్రదాయం ప్రకారమే నిన్ను తను వివాహం ఆడాడు, కానీ సుగ్రీవుడు బ్రతికుండగానే తన భార్యను చెరబట్టి సుగ్రీవుడిని చంపడానికి ఈ ముల్లోకాలు తిరిగాడు కదా వాలి, మరి అధర్మం చేసిన వాళ్ళు ఉంటారా అని చెప్పి తారతోట అనేటప్పటికీ అప్పుడు ఇంకా తను కొద్దిగా మనసు ఇదవుతుంది, నిజమే కదా అన్న భావన వచ్చేస్తుంది అనమాట.
అయితే ఇటువంటి సంఘటనల ద్వారా మనకి కాల మహిమ అనేది ఎలా అర్థం చేసుకోవచ్చు? ఈ ఈ కథ అనేది సుగ్రీవుడి దగ్గరకు వచ్చి ఆగుతుంది, ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ఇక్కడ మనకు ఈ కాలం ఏమో ముందర కూడా ఏమంటే వా వాలికి అప్పటికే తను అంత ప్రాక్షతపడుతున్నాడు, ఎందుకంటే నేను చేసింది తప్పు, నా తమ్ముడిని ద్రోహం చేశాను, తమ్ముడు భార్యను నేను చెరబట్టానని. అయితే ఇప్పుడు తను ఏంటిదో అంటే తమ్ముడికి ఏం చెప్తాడంటే, సుగ్రీవ ఇటురా, బహుశా మన జీవితాలలో మనం ఇద్దరం సుఖపడే రోజులు లేవేమో, అందుగురించే విడిపోయాము, ఈ రోజు నేను వెళ్ళిపోతున్నాను. అంతేకాకుండా అన్యం పుణ్యం ఎరగడు, గారాబంగా పెంచాను అంగదుణ్ణి, వాడిని నీ చేతిలో పెడుతున్నాను, జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలంటాడు. అని ఏం చెప్తాడంటే, మరి రేపొద్దున ఎక్కడో ఏమాత్రం వాలి మీద నా మీద ద్వేషంతో నా కొడుకుని చూస్తాడో చూడడో అని చెప్పేసి రాముడికి కూడా చెప్తాడు, రామ అన్యం పుణ్యం తెలియదు, వీడు చాలా గారాభంగా పెరిగాడు, ఇప్పుడు నాకు నువ్వే దిక్కయ్యా, నేను నీ చేతుల్లో అప్పచెప్తున్నానంటాడు. కానీ ఇక్కడ ఏ ఏ కోశాన కూడా సుగ్రీవుడితోటి కానీ రాముడితోటి కానీ నా కొడుకుని మీరు యువరాజు చేయండి అని కానీ, లేకపోతే మీరు ఇది చేయండి అది చేయండి అని అన్నాడు. అంటే ఇక్కడ మనకి ఏం నేర్పిస్తున్నారు అంటే, మనము మన పిల్లల్ని భగవంతుడికే అప్పచెప్పాలి కానీ బ్యాంకులకు అప్పు చెప్పకూడదు. నానా బ్యాంకులో ఇంత డబ్బు ఉంది, నువ్వు ఇంత, నీ తమ్ముడు ఇంత, చెల్లెలు ఇంత అని చెప్పేది మాట్లాడకూడదు. అప్పుడు మనం చెప్పాల్సిందంతా కూడా ఏంటంటే మీరు ఈశ్వర ధ్యానం చేసుకోండి, ఈశ్వరుడే మనల్ని కాపాడతాడు, ఇవన్నీ క్షణికమైనది. ఎందుకంటే మనకు ఈ ధరణిమాత అనుకుంటుందంటండి. ధరణిమాత అంటే భూదేవి అని తెలుసు కదా, మనం గర్వంగా చెప్పుకుంటాం, ఏమండి నాకు అక్కడ నాకు ఫామ్ హౌస్ ఉందండి ట్వంటీ ఫైవ్ ఎకర్స్ది, తర్వాత నాకు అక్కడ ఒక బిల్డింగ్ ఉంది, ఇక్కడ ఒక బిల్డింగ్ ఉందంటే తను నవ్వుకుంటుందంట. తరతరాలుగా నేను చూస్తున్నాను, ప్రతివాడు చెప్తాడు ఇది నాది, ఇది నాది, నాకు ఇన్ని ఎకరాలు ఉన్నాయి, ఇన్ని ఎకరాలు ఉన్నాయి. వాడు వెళ్ళేటప్పుడు ఆరడుగులే వాడికి మిగిలి ఉంటుంది, కానీ ఈ ఎకరాలన్నీ వస్తలేవు, అయినా కానీ వీళ్ళు దీని గురించే తాపత్రయపడతారే అని చెప్పి తను నవ్వుకుంటుందట. ఆ విధంగా. కానీ ఇక్కడ వాలి అంత పొగరుబోత్తనంతో అహంకారంతో ఉండి నాకున్నంత బలం ఎవరికి లేదనుకున్న వాడు ఆఖరణ మాత్రం అంగదుడిని రాముడికే అప్పచెప్పాడు. అది మనం చూడాల్సిందంతా కూడా ఏంటంటే మనం ప్రాణం పోయేటప్పుడు ఆ ఈశ్వరుని ప్రార్థించుకొని నా పిల్లల్ని చల్లగా చూడయ్యా, నన్ను ఇంతవరకు బాగా చూసావు, మనం అప్పుడు నేను అది అడిగాను ఇది ఇవ్వలేదు, ఇది అడిగాను అది ఇవ్వలేదు, నా ప్రాణం పోతుంది అంటే మళ్ళీ మనం పుడతాం. అలా కాకుండా ఈశ్వరుని ధ్యానం చేయాల్సిందంతా నేను అనుకున్న దానికన్నా కూడా పదింతలు ఎక్కువ ఇచ్చినావు స్వామి, నా పిల్లల్ని కూడా మీరు ఇదే విధంగా నువ్వు చూడు, నాకు నువ్వు ఎలా ఏ విధంగానైతే తల్లి తండ్రి గురువు దైవంగా ఉన్నావో నా పిల్లలకు అదే విధంగా ఉండు తండ్రి అని చెప్పి మనం ప్రార్థన చేయాలని చెప్పి ఈ వాలి మనకంటున్నాడు. ఆ తర్వాత కాలమహిమ అని మనం అంటున్నాం కదండి. ఎప్పుడైతే వా వాలి ప్రాణం పోయేటప్పటికి రాముడు ఏమంటాడంటే, సుగ్రీవుడు కూడా అప్పుడు బాధపడతాడు, రామ మా అన్న ఏ రోజు కూడా నా ప్రాణం తీయాలనుకోలేదు, నన్ను కొట్టి ఊరవతలకు పంపించాడు, కానీ నేను ఈరోజు మా అన్న ప్రాణం తీశాను, ఇంకా నేను కూడా బ్రతికుండకూడదు రామ అని చెప్పి బాధపడుతుంటే రాముడు సుగ్రీవుడిని కూడా తను ఏం బుద్ధిగరించి చిన్న పిల్లవాడికి చెప్పినట్టు చెప్పి తను చేసిన పాపాన్ని తను అనుభవించాడు, నువ్వు ధర్మమూర్తివి, ఇప్పుడు నీ అన్నకు అంత్యక్రియలు చెయ్యి. ఆ తర్వాత అంత్యక్రియలు అయినాక సుగ్రీవుడిని రాజుగా పట్టాభిషేకం చేసేటప్పుడు సుగ్రీవుడు ఏమంటాడంటే, రామా నువ్వు కూడా రా అంటాడు. నేను రాను, నా తండ్రికి మాట ఇచ్చాను, అడవులలోనే నివసిస్తానని చెప్పేసి అని. లక్ష్మణుడికి అది లేదు గనక, ఆ వ్రతం లేదు గనక లక్ష్మణుడు ఆ పట్టాభిషేకానికి వెళ్తాడు. సుగ్రీవుడు కూడా ఎంత ధర్మమూర్తి అంటే తను రాజు అయిన తర్వాత అంగదుణ్ణి యువరాజుగా పట్టాభిషేకం చేసి తాను ఉండేటప్పటికి రాముడు ఏమంటాడంటే, నాయన ఇప్పుడు శ్రావణ మాసం మొదలైంది, ఇప్పుడు ఈ నాలుగు నెలలు వర్షాలుంటాయి, ఈ వర్షాకాలంలో మనం అడవులలో అక్కడంతా వెతకడం కష్టం, రాక్షసుడు సీతమ్మ వారిని ఎక్కడ పెట్టిండో మనకు తెలియదు. ఈ నాలుగు నెలలు అయిన తర్వాత నువ్వు సీతమ్మ వారిని వెతకడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి చెప్పేటప్పటికి ఈ యొక్క సుగ్రీవుడు ఏంటి అంటే రాముడు చెప్తాడు, ఈ యొక్క కొండపైన గుహలో మేము ఉంటాము ఈ నాలుగు నెలలు, అప్పటి వరకు నువ్వు ఇక్కడే రాజ్యంలో ఉండు అంటాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందంతా ఏంటంటే, ఎప్పుడైతే ఈ యొక్క రాజు అయిన తర్వాత ఎంతో కాలం అంటే భార్యకు దూరం ఉన్నాడు సుగ్రీవుడు, అన్న చంపుతాడని చెప్పేసి భార్య అతనితో దూరం ఉంది, ఆ ఋష్యముఖ పర్వతం పైనే ఉన్నాడు. అంటే తాను ఒక బ్రహ్మచారి అనుకోండి, లేదా ఒక ఆ విధంగా ఉన్నాడు కనుక, భార్యకు దూరంగా ఉన్నాడు కనుక, ఎప్పుడైతే ఈ రాజ్యం వచ్చేటప్పటికి సుఖాలు మరిగి ఏమైపోయాడంటే, ఇంకా రాజులు మనకు తెలిసిందే కదా, ఒక్క భార్యతోటి కాకుండా నలుగురితోటి ఉండడము, ఎప్పుడు తాగడము, ఆ స్త్రీలతోటే ఉండడం, ఈ విధంగా తను కాలంలో కలిసిపోయాడు. ఇక్కడ మనకేందంటే రాముడు మనకు అక్కడ నాలుగు నెలలు వర్షాలు పడుతున్నాయి, కోకిలలు చిన్న చిన్న చప్పుడు చేస్తున్నాయి. రాముడు ఆ లక్ష్మణుడితో అంటాడు, నాయనా లక్ష్మణ, ఇలాంటి పరిస్థితుల్లో మీ వదిన ఈ ప్రకృతిని చూసి చాలా సంతోషపడేది. తాను ఉన్న దగ్గర ఇవన్నీ ఉన్నాయో లేవో మనకు తెలియదు, తాను ఎలా ఉందో లేదో తెలియదు. ఆ రాక్షసుడు ఇంతకు మీ సీతమ్మ మీ వదినను బ్రతికించాడా, వాడు ఎక్కడన్నా తినేశాడా తెలియదు. నాకు అనుక్షణము సీతనే గుర్తొస్తుంది, సీత లేకుంటే ఎట్లా? ఇలాంటి ప్రకృతి సమయంలో తన ఒడిలో నేను తలబెట్టుకుని నిద్రపోతే నాకు ఎంత సంతోషంగా ఉండేది. తాను ఉంటే లక్ష్మణ నేను అయోధ్యకు రాను నాయన, ఈ అడవిలోనే సీతతోటి నేను ఇలాగే ఉండిపోతాను, నువ్వు అయోధ్యకి వెళ్ళిపో, నాకు రాజ్యం కావాలని లేదు, రాజును కావాలని లేదు, నాకు సీత ఒక్కతుంటేనే చాలు అని అంటారు. ఇక్కడ ఇతనేమో ఈ నాలుగు నెలలల్లా అంటే మనం కూడా అలాగే ప్రవర్తిస్తాం. అంటే ఇప్పుడు మనం ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. గ్రాడ్యుయేషన్ అయిపోతుందండి. గ్రాడ్యుయేషన్ అయ్యేటప్పుడు మనం ఎంత పరీక్ష రాసినా కానీ తిరుపతి వెంకటేశ్వర స్వామి మొక్కుకుంటాం, స్వామి నేను పాస్ అయితే కొండపైన నడుచుకుంటూ వస్తాను, తలనీలాలు ఇస్తానంటాను. పాస్ అయిన వెంటనే మనము నెక్స్ట్ టూ త్రీ డేస్కు కాలేజ్ అంటాము, అదంటాము, ఇదంటాము, ఇవన్నీ చేస్తూ సమయాన్ని గడిపేస్తూ స్వామి దగ్గరికి మనం వెళ్ళాం. ఎప్పుడూ ఆ తర్వాత ఆ మొక్కుంది కదా వెళ్ళాలి. చాలామంది మొక్కులు మర్చిపోతారు. అయితే అదేవిధంగా సుగ్రీవుడు ఏ రాముడి వల్ల నీకు రాజ్యం వచ్చిందో, ఏ రాముడి వల్ల నీకు సుఖాలు వచ్చాయో, ఈ సుఖాలలో మరిగి ఈ నాలుగు నెలలు ఒక్కసారంటే ఒక్కసారి కూడా రాముడి దగ్గర పోయి ప్రభు మీరు ఎలా ఉన్నారు, ఇక్కడే ఉన్నారు అని అంటలేడు. ఇక్కడ ఏందంటే తనకు ఇంకా ఇంకా మళ్ళా నాకు ఇంకా జీవితం ఉందో లేదో తెలియదు, రేపు ఉందో లేదో తెలియదు. ఆ భార్యలతోటి ఆ స్త్రీలతోటి తాగుతూ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నాడు. కానీ నాకు ఇంత చేసిన ఆ రాముడి దగ్గరికి పోవాలని లేదు. అంటే మనకేం నేర్పిస్తారంటే, మనం ఒకసారి మాటిస్తే ఎవరైనా సరే అండి, మన స్నేహితుడు మన కష్టాలలో మనం పాలు పంచుకుంటే ఆ స్నేహితుడి దగ్గరికి పదిసార్లు మనం పోవాలి. ఆ స్నేహితుడు కష్టంలో ఉన్నాడంటే మనం పోయి మనం ఏమి చేయకపోవచ్చు, మనం ఏమి చేయకపోవచ్చు. మనం ఆ స్నేహితుడి దగ్గర పోయి, అరే నువ్వు అంత చింతపడకరా, తప్పనిసరిగా దేవుడు ఉన్నాడు, ధర్మంతో కూడుకున్నప్పుడు మనల్ని దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు. లేదా మీకు తెలిసింది పలానా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే అక్కడ ప్రదక్షిణ చేస్తే అంతా బాగా జరుగుతుంది, రేపు నేను వస్తాను, మనం ఇద్దరం పోదాం, ప్రదక్షిణ చేద్దాం. లేదా అక్కడ గణపతి గుడి ఉంది, ఆ గణపతి గుడికి వెళ్తే మనకు అన్ని మంచి జరుగుతాయి. ఇలాంటివి కూడా చెప్పమండి. మనకు సహాయం పొందిన తర్వాత అప్పుడు ఇప్పుడు కూడా చేసిన వాడిని మర్చిపోవడంలో మనము అలా పెరిగిపోతున్నాం కానీ తగ్గుతలేదు. ఈ విధంగా రాముడేమో ఆ గుహలో ఉన్నాడు, ఈ సుగ్రీవుడేమో సుఖాలతోటి ఉన్నాడు. అంతే, ఈ నాలుగు నెలల్లో ఒక్కసారి అంటే ఒక్కసారి రాముడు ఎలా ఉన్నాడని పోలేదు. ఇంకా అతను ఏందో అంటే ఇంకా అంతే, పిచ్చి పట్టిపోయినట్టుగా ఈ ఆ భార్యలతోటి, రాణులతోటి, అప్సరసల మాదిరిగా ఉన్న ఆ స్త్రీలతోటి తాగుతూ అక్కడ ఉన్నాడు. ఎవ్వరిని కలిసేవాడు కాదు. రాజ్యం ఏమవుతుందో కూడా తెలియదు. అంటే ఎప్పుడు చూడు నలుగురు స్త్రీల మధ్యనే ఉండేవాడు కానీ తాను రాజ్యసభ పెట్టి మంత్రులతోటి కానీ సంప్రదించడం కానీ ఏది చేస్తలేడనమాట. ఆ విధంగా ఉన్నాడండి.
మరి ఇటువంటి తరుణంలో హనుమ రాముడికి సంబంధించినటువంటి కార్యంలో ఏ విధంగా పాలు పంచుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఏమన్నా గుర్తు చేశారా?
అప్పుడు ఏమవుతుందండి, రా హనుమ కూడా కిష్కిందలోనే ఉంటాడు.
అవును.
ఆ సుగ్రీవుడు యొక్క ప్రవర్తన చూస్తుంటే తనకు కోపం వస్తుంది, బాధ వస్తుంది. రామచంద్రమూర్తికి మాట ఇచ్చాం మేము, రామచంద్రమూర్తి దయ వల్లనే వాలిని సంహరించాడు, ఈ రాజ్యం ఇచ్చాడు, ఇతనేమో ఎంతసేపు స్త్రీలతోటి ఉన్నాడు, తాగుతూ ఉన్నాడు, కానీ ఒక్కరితో మాట్లాడాడు, రాజభవనంలోకి తన రూమ్లో తన గదిలో నుంచే బయటకు వస్తలేడు అని చెప్పి ఎలా రెస్ట్లెస్ అయిపోతాడు. అయిపోయి ఒకరోజు ఏదైతే అది అవుతుందని చెప్పేసి ఆ సుగ్రీవుడి దగ్గర పోయి అంటాడు, ప్రభు మీరు ఒక్క నిమిషం ఆలోచించండి, ఈ ఇప్పుడు మీరు పొందుతున్న ఈ సుఖాలన్నీ ఎవరి వల్ల వచ్చాయి? ఒకవేళ మీరు ఒక్కరు వాలితో యుద్ధం చేసే వాళ్ళ, మీరు ఇంకొకవేళ రామచంద్రమూర్తే మీకు స్నేహితుడు కాకపోయినుంటే తరతరాలుగా మీరు ఆ ఋష్యముఖ పర్వతంలోనే ఉండేవారు, వాలి ఇక్కడ ఉండేవాడు. మరి ఇవన్నీ చేసిన రాముడికి మనం మాట ఇచ్చాము సీతమ్మవారిని వెతుకుతామని చెప్పి, అప్పటికే నాలుగు నెలలు అవుతుంది. రామచంద్రమూర్తి ఏమన్నాడు, ఈ వర్షాకాలంలో వెతకడం కష్టం కనుక వర్షాకాలం కాగానే మళ్ళీ మనం కలుద్దామన్నారు. ఈ నాలుగు నెలల్లో ఒక్కసారి కూడా మీరు వెళ్ళారా ప్రభు? ఆ మాత్రం కృతజ్ఞత చూపెట్టలేరా? అంటే ఇక్కడ మనం అనుకోవచ్చు, ఏమండి సుగ్రీవుడు అలా వెళ్ళలేదు, హనుమ ఎందుకు వెళ్ళలేదు అని అనుకోవచ్చు. సుగ్రీవుడు రాజ్యంలో సుగ్రీవుడికి మంత్రిగా ఉన్నాడు హనుమ కనుక తను స్వతంత్రంగా నిర్ణయం తీసుకొని పోలేడు కనుక ప్రభువు చెప్పాలి, అంటే ఆ ప్రోటోకాల్ అంటారు కదా, ఆ విధంగా ఆ విధంగా. అయితే ఇవన్నీ చెప్తుంటే ఏమంటాడంటే సుగ్రీవుడు, సరే హనుమ, ఎక్కడెక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న వానరులందరికీ నువ్వు కబురు పంపి అందరినీ రమ్మను అంటాడు. ఇలా చెప్పి అప్పుడైనా లేచి రాముణ్ణి కలుస్తా అనుకోడు, మళ్ళీ అప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళిపోవాలి, వాళ్ళతోటి సుఖాలు పొందాలి.
తన పనుల్లో.
అంటే ఆ విధంగా మనిషికి అంటే మనకేమో తెలు తెలుపుతుందండి అంటే ఇది మనకు రెండు చాలా ఇంపార్టెంట్గా ఏంటంటే, ఒకటి భోజనం, మనం అది ఎంత వేసినా అది వద్దు అనదు.
అవును.
ఇప్పుడు మనం అక్కడ పోతామండి, ఏదో బఫే లంచో డిన్నరో పోయాం, మన కడుపు నిండుతుంది, అక్కడ ఏదో ఐస్ క్రీమ్ కనబడుతుంది, అది కడుపు నిండినా కానీ మళ్ళీ అది వేస్తాం, అది ఏది కూడా నాలుక వద్దు అనదు. అదేవిధంగా కొన్ని మనం మాట్లాడుకోకూడదు. ఈ శారీరకమైన సుఖాలు కూడా పిచ్చి పట్టిపోయినట్టుగా ప్రవర్తిస్తాం మనం. ఆ విధంగా అతను ఆ విధంగా ఉండేటప్పటికీ హనుమ బాధపడుతూ వెంటనే అందరికీ కబురు పంపిస్తాడు, మీరందరూ వచ్చేయండి ప్రభు రమ్మంటున్నాడు అని చెప్పేసి. ఎక్కడెక్కడో ఉన్న వానరులందరూ కూడా కిష్కిందకు రావడం మొదలు పెడతారనమాట.
ఆ విధంగా రాము హనుమ రాముడి కార్యం చెయ్యాలని తన తపన ఉంది, కానీ తన యొక్క ప్రభు ఆ విధంగా ఉండడం వల్ల తాను స్వతంత్రంగా ఆ నిర్ణయం తీసుకోలేకపోతాడనమాట. ఈ విధంగా ఇలా ఉంటే అక్కడ మనకు రాముడు కొద్దిగా రాముడికి కించెత్తు బాధ కలుగుతుంటుందండి. ఏంటిది ఈ మనుషులు, ఇతనికి మనం ఇంత సహాయం చేశామే, అయినా కానీ ఒక్కసారి కూడా వచ్చి కలవలేదు. నేనే అతనికి చెప్పాను ఇది వర్షాకాలం వద్దు అని, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు నీ యొక్క భార్యలకు దూరంగా ఉన్నావు, వెళ్ళమని చెప్పాను, అయినా కానీ రాలేదు అని చెప్పి తను చాలా బాధపడుతుంటాడు. వర్షాకాలం అయిపోయి వస్తుంది, వీళ్ళు రారు అని. అప్పుడు రా రాముడు ఏమంటాడంటే లక్ష్మణుడితోటి, లక్ష్మణ మనం ఏదో అనాథలం అనుకుంటున్నారా వీళ్ళు, మనకెవ్వరు లేరనుకుంటున్నారా, నాకు నువ్వు ఉన్నంతసేపు నాకేం తక్కువ లక్ష్మణ. ఆ చూడండి అలా ప్రేమ చూడండి ఆ రాముడిది లక్ష్మణుడిది. నువ్వు నాకున్నప్పుడు ఆ రావణాసురుడిని కాకపోతే వాడిని ఎవరినైనా నేను జయించగలుగుతాను, అది తెలియదా వీళ్లకు? ఆ రావణాసురుడినే ఓడించిన వాలినే మనం జయించగలిగినప్పుడు రావణాసురుడిని జయించలేమా? ఈ సుగ్రీవుడు ఏమనుకుంటున్నాడు మన కొరకు, మనం పూర్తిగా అతని మీదనే ఆధారపడి ఉన్నామనుకుంటున్నాడా? ఈ విధంగా అతను ఆలోచించడం నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నది. ఇంతవరకు ఒక్కసారి కూడా వచ్చి స్వామి ఎలా ఉన్నావని కూడా అడగలేదు. చూస్తుంటే అక్కడ చూడు ప్రకృతి ఎంతగా మనల్ని ఆకర్షిస్తుందో, దాన్ని నాకు తోడు లేదు సీత, నా నా నాకు ఎంత బాధగా ఉందో అంటారు. అయితే ఇక్కడ మనకు చాలా మందికి ఒక అనుమానం కూడా వస్తుందండి. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు నలుగురు ఒకే సమయాన వివాహం చేసుకున్నారు, ఒకే సమయాన భార్యలు వాళ్ళకు వచ్చారు వాళ్ళ జీవితంలో, ఒకే సమయాన వాళ్ళు భార్యాభర్తలుగా ఉన్నారు. మరి అనుక్షణం రాముడే ఎప్పుడు సీత లేదు సీత లేదు సీత లేదు అని చెప్పి బాధపడుతుంటాడు. రాముడు కొన్ని కొన్నిసార్లు తను అంటే ఏంటంటే సీత లేనిది ఎలా అని చెప్పి బాధపడుతుంటాడు. మరి లక్ష్మణుడు ఎందుకంటే ఒక్కసారి కూడా ఊర్మిళను గుర్తు చేసుకోడా? మరి అదేంటిది లక్ష్మణుడు అని అంటే అక్కడ ఏమంటే ఊర్మిళనే చెప్తుంది మనకు అయోధ్యకాండలో, స్వామి మీరు వెళ్తా అంటున్నారు, అక్కడ తను భార్య దగ్గర తన అనుజ్ఞ తీసుకోడు, నేను వెళ్ళాలనుకుంటున్నాను నువ్వేమంటావు అని చెప్పేసి తనకు పోయి చెప్తాడు. రాముడు పోతున్నాడు, రాముడు సేవలో నేను పోతున్నా అంటది. అయితే తను ఏమంటదంటే, నువ్వు వెళ్తా అనుకుంటున్నావు స్వామి, నువ్వు వెళ్ళు తప్పకుండా, నేను అడ్డుపడను, రామసేవలో నువ్వు వెళ్ళడం అది మనకు కావాల్సిందే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ పద్నాలుగు సంవత్సరాలు రామసేవ అనే తపస్సులో మీరు ఉంటారు గనక ఆ తపస్సును భంగం కలిగించకుండా నేను మీకు గుర్తు రాకూడదు అంటుంది.
ఆ!
అంటే ఇప్పుడు మనమే ఉన్నామండి, నేనే ఉన్నాను, ఇక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ క్యాంపులో వెళ్ళిపోయాను, అక్కడ నేను పని చేస్తున్నాను, ఆఫీస్కి వచ్చి లేదో లాడ్జ్కి వచ్చో ఎక్కడో ఉంటాం.
ఆ!
ఆ క్షణాన భార్య గుర్తు వచ్చిందో అంటే మనం కొద్దిగా వరకు డిస్టర్బ్ అవుతుంది. అరే సాయంకాలం అయింది, ఇంటికి పోయినుంటే భార్య కాఫీ ఇచ్చేది, అది ఇచ్చేది, ఇది ఇచ్చేది, అన్నిటి గురించి మనం ఆలోచిస్తాం. మరి లక్ష్మణుడు తను ఏమంటుందంటే, రాముడనే రామసేవ అనే తపస్సులో ఉన్నావు కనుక నేను గుర్తు రాకూడదు, నేను గుర్తొచ్చాను అనుకోండి నీకు తపస్సు భంగం అవుతుంది అంటది. అందుగురించి మీరు అనుక్షణం చూడండి, సీతమ్మ వారిని ఎప్పుడైతే రావణాసురుడు అపహరించిన తర్వాత రాముడే తల్లడిల్లుతున్నాడు.
అవును.
కానీ అప్పటి వరకు కూడా దగ్గర దగ్గర పన్నె పదమూడు సంవత్సరాలు అయిపోతున్న సమయంలో కూడా ఏ రోజు కూడా అన్నా నాకు మీ మరదలు ఊర్మిళ గుర్తొచ్చిందని చెప్పి అన్నాడు. సీతమ్మ తల్లితో అన్నాడు, అమ్మ సీతమ్మ తల్లి మీ చెల్లెలు ఊర్మిళ నాకు గుర్తొచ్చింది అన్నాడు. తను ఎట్లుందో అని అన్నాడు, తను ఏం ఆలోచిస్తుందో అన్నాడు. తన సేవ, తన తపస్సు అంతా కూడా రామసేవనే. ఆ విధంగా ఉంటే రాముడేమో అనుక్షణం అంటే ఒక చిన్న పిచ్చుక చప్పుడు చేస్తే కూడా, లక్ష్మణ మీ వదిన ఈ చప్పుడు వింటే ఎంత సంతోషపడేదోనయ్యా, ఆ చిలక చూడు, అసలు సీత చూస్తే ఎంత సంతోషపడేదో, ఆ కోకిల గానం చూడు, నిజ ప్రకృతి చూడు ఏ విధంగా ఉంది, ఇన్ని పువ్వులు చూస్తే అసలు మీ వదిన ఎంత సంతోషం, ఈ కదమ్మ వృక్షం చూసావా, ఈ కదమ్మ పువ్వులు అంటే మీ మీ అమ్మ మీ వదినకి ఎంత ఇష్టమో, ఇవాళ సీత లేదే సీత లేదే సీత లేదే అనుక్షణము రాముడేమో ఈ విధంగా ఉంటాడు, లక్ష్మణుడేమో ఆ విధంగా ఉంటాడు. ఆ విధంగా ఉంటూ రాముడు ఏమంటాడంటే ఈ సుగ్రీవుడు అసలు ఏమనుకుంటున్నాడు అంటే నేను ఏమి సాధించలేను అనుకుంటున్నాడా, సుగ్రీవుడి మీదనే పూర్తిగా ఆధారపడి ఉన్నాను అంటే అతను ఎప్పుడు వస్తే అప్పుడే నేను సీతమ్మను వెతుకుతా అనుకుంటున్నాడా, అతనికి తెలుసో తెలియదో లక్ష్మణ నాకు నువ్వు తోడుంటే ఈ ప్రపంచాన్ని నేను జయించగలుగుతాను, అది మాత్రం సుగ్రీవుడికి మనం తెలపాలి అని చెప్పి కోపానికి వస్తాడు. ఒకవేళ సుగ్రీవుడు వినకపోతే అతనికి ఒకటే మాట చెప్పాలి మనం ఏంటంటే, వాలి ఒక్కడుగా పోయాడు, కానీ రాముడికి కోపం వస్తే మొత్తం వానరం వానరం అంతా వాలి దగ్గరకు పోతారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే రాముడు ఒక వాలినే చంపి పైలోకాలకు పంపించాడు. నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేస్తే పిచ్చి పిచ్చి పనులు చేస్తే నీతో పాటు వానరులందరూ కూడా వాలి దగ్గరకు పోతారు. ఇప్పుడు వాలి ఎక్కడున్నాడు? పైలోకంలో ఉన్నారు అని చెప్పి చెప్పాలి అని చెప్పి రాముడు లక్ష్మణుడికి ఆ విధంగా చెప్తూ బాధపడతా ఉంటాడు. ఇక్కడనేమో ఈ సుగ్రీవుడు అదే ఆ దాంట్లోనే ఆ మాయలోనే ఉండిపోతాడు. హనుమ మాత్రము ప్రాణం కొట్టుకుంటా ఉంటుంది, రాముడి దగ్గరికి వెళ్ళాలి రాముడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అంత ప్రపంచంలో పెద్ద పెద్ద బలవంతులైన వానరులందరినీ కూడా కిష్కిందకు పిలిపిస్తుంటాడనమాట.
చాలా చాలా ధన్యవాదాలండి. చక్కనైనటువంటి విశేషాలని ఈ ఎపిసోడ్లో కూడా మా అందరికీ రామాయణం గురించి వివరించి చెప్పారు. ధన్యవాదాలండి.
జై శ్రీరామ్.
ఇది ఇవాల్టి రామకథను వినరయ్య కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.